సో మీరు యాజ్ అ ఫిజిషియన్ అండ్ సర్జన్ సార్ మీరు చాలా చూసుంటారు ఎన్ని కేసెస్ చూసినా ఒక మూల కారణం పట్టుకుంటాం కదా వాళ్ళు ఏం తప్పు చేశారు ఆ మూల కారణం ఏంటి సార్ అంటే మీరు అడిగిన ప్రశ్నకు సూటిగా జవాబు చెప్పాలంటే ఒకే ఒక మాటలో జీవన శైలి జీవన శైలి లైఫ్ స్టైల్ ఒక మాటలో చెప్పాలండి ఎందుకంటే ఎప్పుడు మద్యపానం వల్ల కానీ లేకుంటే పొగాకు సేవించిన వరకు అందరికీ తెలుసు అది డైరెక్ట్ ఇక డైరెక్ట్ మన సినిమా థియేటర్కి వెళ్తే మనం యాడ్స్ చూస్తుంటాము ప్రతి చోట ఇవన్నీ అంటే అండర్స్టూడ్ తెలియకుండానే మనం బాగుంది అనుకున్న వాళ్ళకి ఎందుకు వస్తుంది ఇటీవల దీనికి రీజన్ ఏంటి అంటే లైఫ్ స్టైల్ చెప్పండి ఆ లైఫ్ స్టైల్ లో ఏం తప్పులు చేస్తారు సార్ బికాస్ చిన్న చిన్న ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉన్నాం ఏదో సరదాగా వారానికి రెండు సార్లు బయట అందరు తింటారు మద్యపానం అండ్ స్మోకింగ్ పక్కన పెట్టేస్తే అందరూ అప్పుడప్పుడు ఫాస్ట్ ఫుడ్ తింటారు మీరు చూడండి ఇటీవల నంబర్ ఆఫ్ రెస్టారెంట్స్ హైదరాబాద్ లో అనేది ఇంకా రష్ ఎప్పుడు ఎన్నొచ్చిన అదే కదా అంటే ఎంత అన్లిమిటెడ్ ఫుడ్ అని పెట్టడం వల్ల బఫే వాటిలో అంటే డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ లేకుంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ లేకుంటే రెడ్ మీట్ అది కాకుండా మరి బేకరీ ఐటమ్స్ కేక్స్ ఇవన్నీ కూడా కన్సంప్షన్ పెరిగిపోయింది వల్ల ఏంటంటే మనకు ఓవరాల్ సమతుల్యత బాడీలో దెబ్బతింటా ఉంది సో ఫుడ్ అనేది ఫండమెంటల్ ఫర్ అవర్ హెల్త్ అండి అంటే ఆర్ వాట్ మనం మనం ఏం అది అవుతాం అంతే కదా సో ఫుడ్ మీద నిజంగా మనం కాన్సన్ట్రేట్ చేస్తే దీర్ఘకాల వ్యాధులు చాలా వరకు రాకుండా చూసుకోవచ్చు అని అనుకుంటారు సో మీరు అన్నారు కదా ఇందాక ప్రాసెస్డ్ ఫుడ్ కావనివ్వండి లేకుంటే మరి డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువగాని బాగా నూనెలో వేయించిన ఫుడ్ అంటే మనం ఏంటంటే ప్రకృతికి దగ్గరగా ఉండే ఫుడ్స్ దూరంగా వెళ్తున్నాం లీఫీ వెజిటబుల్స్ కానివ్వండి లేకుంటే ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి లేకపోతే ఎక్కువగా మనం ఏమంటారు ఇప్పుడు వెజిటబుల్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్రోకలీ కానీ క్యారెట్స్ కానీ లేకుంటే అలాగే మరి మనం చూస్తే టొమాటోస్ అంటే రెగ్యులర్ మనకి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీ ఉన్న ఫుడ్స్ కన్సంప్షన్ అనేది తగ్గుతా ఉంది ఫాస్ట్ ఫుడ్స్ పెరుగుతా ఉంది అసలు దానివల్ల బాగా అసలు అంటే ఎక్కడో అది బ్రేక్ డౌన్ అవుతుంది బాడీ లోపల బాడీలో ఏంటంటే క్యాన్సర్ ఒకేసారి రాదండి కొంత టైం పడుతుంది ఉంటుంది ఎగ్జాంపుల్ అప్పుడు ఆ ఆ ఇప్పుడు కొన్ని పదార్థాలు ఏం చేస్తే స్టములస్ గా పని చేస్తాయి ఇప్పుడు మీకు ప్రాసెస్ మీట్ కానివ్వండి లేకుంటే కన్సంప్షన్ ఆఫ్ డీప్ ఫ్రైడ్ ఫుడ్ ఇవన్నీ ఇందులో ఉన్నటువంటి కార్సినోజెన్స్ రైట్ అవి ఏం చేస్తాయి స్టిములేట్ చేస్తాయి అదే ఫర్ ఎగ్జాంపుల్ బ్రోకలీలో మీరు బ్రోకలీ లేకుంటే టొమాటో లేకుంటే క్యారెట్స్ వీటిలో లేక లీఫ్ వెజిటబుల్స్ తీసుకుంటే క్యాన్సర్ ని డీటాక్స్ చేసే కెపాసిటీ ఉంది బాడీలో కొన్ని ఎంజైమ్స్ ఉంటాయి క్యాన్సర్స్ కారణాలను చంపేస్తాయి సో డిటాక్స్ ఎంజైమ్స్ యాక్టివేట్ చేస్తాయి సో చెడుకి మంచికి జరిగే యుద్ధం ఇది యుద్ధం అది సో ఆ బ్యాలెన్స్ తప్పినప్పుడు ఇది క్యాన్సర్ పడుతుంటుంది సో చెడు ఒకవేళ అంటే నేను జస్టిఫై చేయట్లేదు కానీ ఒకవేళ చెడు

అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు పిజ్జాలు బర్గర్లు నాట్ గుడ్ అని అందరికీ తెలిసి ఇప్పుడు అలా బిర్యానీ ఒకటి ఉంది అలాగా మనకి బార్బెక్యూలు ఉన్నాయి అంటే మీ దృష్టిలో అసలు బాడీకి చాలా చేడు చేస్తుంది బాబు ఎందుకు తింటారు మీరు అనే ఫుడ్స్ ఏంటి బార్బెక్యూ ఫుడ్స్ డీప్ ఫ్రైడ్ చేస్తుంటారు బ్లాక్ నల్లగా అయిపోయి టెంప్ వీటిల్లో క్యాన్సర్ యొక్క లక్షణాలు వచ్చే ఉంటాయి